దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దైవజనమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు అతి చిన్న వయసులో రాజైన యోవాషు గురించి మాట్లాడుకుందాము. ఏ విధంగా రాజు మరి శిథిలమైన మందిరమును బాగు చేసినా కూడా మరి పాఠం వివరించుకుందాము. ఈ యొక్క పాఠం కొరకు చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభు. సకల సంపదలకు గని నిధి, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి, ఈ యొక్క నాయన తండ్రి యోవాషు గురించి మాట్లాడుకున్నటకు నీ యొక్క పరిశుద్ధాత్మ సహాయమును నాయన నాకు మీరు అనుగ్రహించండి. మా అందరితో మీరు మాట్లాడండి తండ్రి నాయన. అయ్యా నీకు స్తోత్రములు ప్రభు. వినుచున్న వారందరికీ దీవెనకరంగా చేయమని, మాట్లాడుచున్న నన్ను కూడా మీరు బ తండ్రి నాయన బలపరచమని, ఈ చిన్న మాటలని ఈ యొక్క పాదాల చెంత చేర్చుకుని ప్రతిఫలం దయచేయమని మా ప్రభును లోకరక్షకుడైన యేసే నామమున ప్రార్థించి పొంది ఉన్నాను నా పరమ తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం. రెండవ రాజుల గ్రంథం పదకొండో అధ్యాయం మరి ఇరవై ఒకటో వచనంలో యోవాషు ఏలన ఆరంభించినప్పుడు అతడు ఏడేండ్ల వాడు అనని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఏడేండ్ల వయసులో మరి యోవాషును మరి దేవుడు మరి ఎన్నుకున్నాడు. యెహూ ఏలుబడిలో ఏడవ సంవత్సరమునందు యోవాషు ఏలన ఆరంభించి యెరూషలేములో మరి నలభై సంవత్సరాలు మరి ఆ యొక్క రాజుగా మరి చేశాడు. మరి రెండవ రాజుల గ్రంథం మరి పన్నెండో అధ్యాయం మొదటి నుండి చూసినట్లయితే మరి ఈ యొక్క ఇరవై ఒక్క వచనాలు ఉన్నాయి. ఇరవై ఒక్క వచనాల్లో కూడా మనకి యోవాషు గురించి మనకి ఇక్కడ కనిపిస్తుంది. అతను నలభై సంవత్సరాలు, ఏడవ సంవత్సరం నుంచి నలభై సంవత్సరాలు మరి రాజుగా మరి పరిపాలించాడు. అతని తల్లి పేరు మరి జిబ్యా. మరి ఆమె మరి బెర్షెబా సంబంధికురాలైన మరి జిబ్యా అని మరి ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది. అతను మరి మరి రెండవ వచనంలో యాజకుడైన యెహోవా యెహోయాదా మరి తనకు బుద్ధి నేర్పువాడయుండు దినములన్నిటిలో యోవాషు యెహోవా దృష్టికి అనుకూలంగానే మరి ప్రవర్తించాడు. మరి అతను యాజకుడైన యెహోయాదా మరి అతనికి మరి మంచి తెలివిని మరి బుద్ధిని మరి నేర్పించువాడుగా మరి ఇక్కడ మనకు దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి అతను ఉన్నంత వరకు కూడా తనకి మరి బుద్ధి నేర్పినంత వరకు కూడా మరి యోవాషు మరి యెహోవా దృష్టికి మరి అనుకూలంగా దేవుని యొక్క చిత్తాన్ని మరి జరిగించిన వాడిగా మరి ఇక్కడ మనకి దేవుని వాక్యము సెలవిస్తుంది. అతను రాజుగా మరి చేస్తున్నట్లుగానే మరి ఇక్కడ మరి దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే మరి ఈ యొక్క యోవాషు మరి ఆ యొక్క ఉన్నత దుర్గాలను అయితే మరి పడవేయకుండా మరి ఉన్నట్టుగా మరి ఉన్నత స్థలాలను కొట్టివేయబడకుండా ఉన్నట్టుగానే మరి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అక్కడ మరి ఉన్నత స్థలముల మీద బలులు నర్పిస్తూ ధూపాలు వేస్తూ మరి ఉన్నట్టుగా మరి ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి యోవాషు మరి యాజకులను పిలిపించి మరి యెహోవా మందిరంలోనికి తేబడు ప్రతిష్ఠిత వస్తువులను మరి విలువైన వస్తువులను మరి అధిక సంఖ్యలో మరి దాఖలా చేయబడిన మరి జనులు తెచ్చిన ద్రవ్యాన్ని వంతుల చొప్పున ప్రతి మనిషికి నిర్ణయం చొప్పున ద్రవ్యమును మరి స్వేచ్ఛ మరి స్వేచ్ఛ చేత మరి ఎవరినైనా యెహోవా మందిరంలోనికి తెచ్చిన ద్రవ్యాన్ని మరి అతను పోగు చేసి ఎక్కడెక్కడ మరి మరి నాలుగవ మరి ఐదవ వచనంలో కనిపిస్తుంది. మరి మరి దేవుని యొక్క మందిరము ఎక్కడెక్కడ శిథిలమై ఉన్నదో మరి అచ్చటల్లా మరి దాన్ని బాగు చేయమని యోవాషు ఆజ్ఞ ఇచ్చినట్టుగా మరి ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి ఈ యొక్క యోవాషు యాజకులను పిలిపించి మరి అర్పణలు అర్పణలు మరి ప్రతిష్ఠిత వస్తువులను మరి ద్రవ్యాన్ని మరి అందరి చేత మరి అది పోగు చేపించి అందరి చేత మరి విలువైన వస్తువులను పోగు చేపించి మరి కానుకలను పోగు చేపించి మరి యోవాషు ఆ యొక్క వచ్చిన ద్రవ్యముతో వచ్చిన ఆ యొక్క మరి ఆ యొక్క కానుకలతో దేవుని మందిరము ఎక్కడెక్కడ శిథిలమై ఉన్నదో అక్కడ బాగు చేయాలన్న ఆలోచన మరి ఈ యొక్క యోవాషుకు మరి కలిగిందనమాట. కలిగినప్పుడు యోవాషు మరి ఆ యొక్క ఆలోచనను మరి నిర్లక్ష్యం చేయకుండా ఎక్కడెక్కడ మరి శిథిలమైపోయి ఉన్నదో అక్కడకు అక్కడల్లా మరి యోవాషు దేవుని యొక్క మందిరాన్ని మరి బాగు చేయించినట్లుగా మరి ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుందనమాట. యోవాషు ఆజ్ఞ ఇచ్చినప్పుడు మరి ఇరవై రెండు సంవత్సరాలు మరి ఆ యొక్క మందిరం విషయంలో మరి బాగు చేయకముందు ఆ యొక్క మందిరం యొక్క పనులు మరి ఆజ్ఞ ఇచ్చినప్పటికీ కూడా మరి పని చేయని విధముగా మరి ఇక్కడ బైబిల్లో కనిపిస్తుంది. ఇరవై రెండు సంవత్సరాలు మరి మందిరము పని చేయకుండా కనిపిస్తుంది. అప్పుడు మరలా యోవాషు మరి తెలుసుకుని ఇరవై మూడు సంవత్సరాల వరకు కూడా తెలుసుకుని మరి ఈ యొక్క ఈ మందిరం ఎందుకు బాగు చేయలేదని తెలుసుకుని మరలా ఆ యొక్క మందిరం యొక్క పనులు మరి మొదలుపెట్టి మందిరం యొక్క పనులు మరి పూర్తి చేసినట్లుగా మరి ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే నా ప్రియ స్నేహితులారా, మరి రాజుగా ఉన్నప్పుడు మరి యోవాషు ఏ విధంగా మరి దేవుని యొక్క మరి మందిరమును శిథిలింపైపోయి ఉన్న మందిరమును మరి బాగు చేయించాలని ఉద్దేశం కలిగి మరి ఆ యొక్క మందిరం యొక్క క్షేమాలు మరి కనుక్కున్నాడు. అదే విధంగా మరి మన యొక్క మరి గృహాలు కూడా మన యొక్క గృహంలో కూడా మరి రక్షించబడని వారు మరి ఇంకనూ మరి మిగిలిపోయి ఉండి ఉండవచ్చు, ఇంకనూ రక్షణ లేక ఉన్నవారు ఉండి ఉండవచ్చు. నా ప్రియ స్నేహితులారా, మరి దేవుని యొక్క మందిరం గురించి యోవాషు ఏ విధంగా శ్రద్ధ కలిగి ముందు మరి మందిరము ఆజ్ఞ ఇచ్చినప్పుడు మరి బాగు చేస్తానని చెప్పి మరి ఆ యొక్క మందిరం యొక్క పనులు ఆ మరి పెండింగ్ పెట్టినప్పుడు మరలా యోవాషు మరి కనుక్కుని ఆ యొక్క శిథిలమైపోయిన మందిరమును ఎక్కడెక్కడ బాగు చేయాలో మొత్తము బాగు చేయించిన విధముగా అదేవిధంగా మన యొక్క కుటుంబంలో విషయంలో కూడా శ్రద్ధ కలిగి మన యొక్క కుటుంబ రక్షణ కొరకు మనము ప్రయాసపడవలసిన వారము ఎంతైనా మరి ఉన్నాము.
మన యొక్క కుటుంబాలను రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మన యొక్క కుటుంబ సభ్యులు రక్షించబడవలసిన బాధ్యత మన మీద ఉన్నది. మన యొక్క రక్త సంబంధికులు, మన యొక్క మరి ఇంకనూ మరి రక్షణ లేని వారు ఎందరో ఉన్నారు. మరి వారి గురించి మనము ఎంతైనా మరి బాధ్యత కలిగి మరి దేవుని యొక్క మరి పనిలో, సేవలో, పరిచర్యలో మరి మనము పాలిపాగస్తులు కావలసిన వారము ఎంతైనా ఉన్నాము. దేవుడు యోవాషును ఏ విధంగా ఏడు సంవత్సరాల వయసులో ఎన్నుకున్నాడో అదే విధంగా దేవుడు నీ కుటుంబంలో నిన్ను ఎన్నుకుని ఈ యొక్క బాధ్యత నీ మీద పెట్టినప్పుడు ఆ యొక్క బాధ్యతను నెరవేర్తించవలసిన వారము ఎంతైనా ఉన్నది. ఎంత ప్రయాసపడినా, ఎంత ప్రార్థించినా, ఎంత మరి ఆత్మల కొరకు ఎంత కన్నీరు కార్చినా మరి రక్షించబడలేదని విసుగు చెంది మరి విసుగుదల చెంది మరి ఉన్నట్లయితే నా ప్రియ స్నేహితులారా, విసుగు చెందవద్దు. ఎప్పటికీ కన్నీరు ప్రార్థన ఎప్పటికీ వ్యర్థం కాదు. కాబట్టి విసుగు చెందక దేవుని యొక్క పనిలో మరి మనము బలము కలిగి దేవుని యొక్క పనిలో పరిచర్యలో పాలు పంపులు పొందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.